శ్రీ వెంకటేశ్వర స్వామి దేవులసాథ్ బాపూజీ మరియు ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బాలు నాయక్, ఎంపీపీ దూదిపాల రేఖ శ్రీధర్ రెడ్డి. కొండమల్లేపల్లి మండలంలోని చింతచెట్టు తండాలో నిర్వహించిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవులసాథ్ బాపూజీ మరియు ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్న దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్. అనంతరం ఎమ్మెల్యేని ఆలయ కమిటీ సభ్యులు సాల్వతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మండల MPP Dudipala Rekha Sridhar Reddy, PSCS chairman Jala Narasimha Reddy, doctor Dudipala Venudhar Reddy, Congress party మండల అధ్యక్షులు Utkuri Veman Reddy, Devarakonda municipal chairman Alampalli Narasimha, vice MPP Kasarla Venkateswarlu, మాజీ చైర్మన్ వడ్త్య దేవేందర్ నాయక్, దేవరకొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లోకసాని శ్రీధర్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ గంధం సురేష్, మాజీ ఎంపీటీసీ లాలు నాయక్, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు మూడావత్ మంగ్యా నాయక్, ఎంపీటీసీ రమావత్ జగన్ నాయక్, మాజీ సర్పంచ్ భీమ్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.